బండి ఆత్మకూరులో రక్తదాన శిబిరం ఘన విజయం. నంద్యాల జిల్లా బండి ఆత్మకూరు మండలంలోని శ్రీ ఓంకార సిద్ధేశ్వర స్వామి దేవస్థానం ఓంకారం గ్రామం నందు తలసీమియా చిన్నారులు, గర్భిణీ స్త్రీలు మరియు యాక్సిడెంట్ పేషెంట్ల కోసం రక్తదాన శిబిరం ఘనంగా నిర్వహించబడింది. ఈ శిబిరంలో యువత, భక్తులు, గ్రామస్తులు స్వచ్ఛందంగా పాల్గొని రక్తదానం చేశారు. రక్తదానం చేసిన వారందరికీ దేవస్థానం చైర్మన్ అల్లె చెన్నారెడ్డి, ధర్మకర్తల మండలి సభ్యులు ఈఓఏ నాగప్రసాద్, ప్రధాన అర్చకులు మల్లికార్జున భారత్ స్వామి, అర్చకులు చక్రపాణి ప్రశంసా పత్రాలను అందజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రక్తదానం మానవతా సేవలో అత్యున్నతమైంది. గర్భిణీ స్త్రీలు, ప్రమాద బాధితులు, తలసేమియా పిల్లల కోసం ప్రతి ఒక్కరూ రక్తదానం చేయాలి. రక్తదానం చేయటం వల్ల ఆరోగ్యం బాగుంటుంది, జీవితం ఉజ్వలమవుతుంది. యువత రక్తదానం పట్ల చూపుతున్న ఆసక్తిని అభినందిస్తూ సామాజిక సేవలో అందరూ భాగస్వాములు కావాలని పిలుపునిచ్చారు.
ఒక నిమిషం ఇటే చూడండి సార్. కొంచెం సేఫ్ యాక్టివ్ అవతల. ఓకే.
భక్తులకు అందరికీ నమస్కారం. ప్రేక్షకులకు ఈరోజు శ్రీ ఓంకార సిద్ధేశ్వర స్వామి దేవస్థానం సన్నిధినందు ఈ రక్తదాన శిబిరం నంద్యాల బ్లడ్ బ్యాంక్ వాళ్ళు వచ్చేసి, అన్న మన చాలా రక్తంతో చాలా ఇబ్బందిగా ఉంది, రెండు రకాలుగా జనాలకు తలసేమియా జబ్బు మరియు గర్భవతులకు రక్తం అనేది బాగా చాలా ఇబ్బందిగా ఉంది, దొరకడం లేదు. అందుకని blood bank blood donation camp పెడదామంటే సరే ఓంకార క్షేత్రంలో ఓంకార సిద్ధేశ్వర స్వామి సన్నిధిలో ఆయన అనుగ్రహంతో శిబిరం ఏర్పాటు చేద్దాం రండి అని చెప్పి చెప్పాము. ఈ అవకాశం ఓంకారీశుడు మేము చైర్మన్గా ఉండే టైంలో మాకు కల్పించడం, వాళ్ళు వచ్చి మమ్మల్ని అడగడం మాకు చాలా అదృష్టంగా భావిస్తున్నాము. దీనికి మన ధర్మకర్తల మండలి అందరి సహకారంతో వచ్చిన భక్తులకు భక్తులకు తెలియపరిచి ఈ శిబిరాన్ని, రక్తదానం అనేది రక్తదానం మహాదానం, ఇటువంటి అవకాశం ఎక్కడ రాదు. మనమై మనం పోవాలంటే కష్టము. వాళ్ళు వచ్చినారు, వాళ్లకు ఈ అవకాశం వచ్చిన వారికి రక్తదానం ఇచ్చేవాళ్ళు కూడా మనం రక్తదానం చేయాలంటే అడుగుపోవాలి, అటువంటిది ఇక్కడికే వచ్చింది. వచ్చిన వాళ్ళు సద్వినియోగం చేసుకుని ఈ అవకాశాన్ని అందరూ తోటి రోగులకు ఇబ్బంది పడే వాళ్లకు సహాయం చేసిన వాళ్ళం అవుతామని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ కృతజ్ఞతలు తెలుపుకుంటూ ఇంతకుతో విరమించుకుంటున్నాం.
Thank you sir. అందరికీ అందరికీ నమస్కారం. ఈరోజు కార్తీక మాసం సందర్భంగా ఓంకా ఓంకారం సిద్ధేశ్వర స్వామి ఆలయంలో ఈరోజు ఆలయ చైర్మన్ చెన్నారెడ్డి అన్న గారి ఆధ్వర్యంలో, ఈవో సార్ నాగేశ్వర నాగేశ్వర ప్రసాద్ సార్ గారి ఆధ్వర్యంలో మరియు ప్రధాన అర్చకులు మల్లి సార్ గారి ఆధ్వర్యంలో, మరియు వెంకటేశ్వరయ్య గారి ప్రధాన అర్చకులు వెంకటేశ్వరయ్య గారి ఆధ్వర్యంలో ఇలాగా అందరూ సహకారంతో ఆలయ కమిటీ ధర్మకర్తల సహకారంతో ఈరోజు రక్తదాన శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది. ఎందుకు ఈ రక్తదాన శిబిరం ఏర్పాటు చేయడం అంటే తలసీమియా చిన్నారులు అని చెప్పేసి పైరుల కోసం రక్తం ఎక్కించుకోవాలి. వాళ్ళకు పైరుల కోసం మనం రక్తం అందించుకుంటే వాళ్ళు వాళ్ళకు ఓన్లీ వైద్యం ఎటువంటిది ఏం లేదు, ఓన్లీ బ్లడ్ ఎక్కించుకుంటే మాత్రం బతుకుతారు. అలాంటి వాళ్ళకు ఉచితంగా రక్తదానం చేయాలని చెప్పేసి ఈరోజు చెన్నారెడ్డి సార్ గారు చెప్పి భక్తులు వేలాది మందిగా వస్తుంటారు. ముఖ్యంగా ఓంకారం ఓంకారం అంటేనే సేవకు నిలయము. ఎంతో మందికి అన్నం పెట్టిన, ఎంతో మందికి సేవలు అందించిన క్షేత్ర క్షేత్రాలయం కాబట్టి ఈరోజు ఈ నెలంతా కూడా సేవా కార్యక్రమాలకు రూపంగా దాల్చి ముందుకు పోవాలని చెప్పి చెన్నారెడ్డి సార్ గారు, పాలక మండలి వాళ్ళు, ధర్మకర్తలు అందరూ తెలియజేయడం జరిగింది. రేపు నెక్స్ట్ సోమవారం కూడా మెడికల్ క్యాంపు కూడా, అంటే డాక్టర్లు ఇక్కడికి వచ్చే వేలాది మందికి తరలి వచ్చే భక్తులకు ఎటువంటి ఇబ్బంది జరగకుండా వాళ్ళకు టాబ్లెట్ అయితే ట్రీట్మెంట్ అయితే అని చెప్పి చెప్పడం జరిగింది చెన్నారెడ్డి సార్. ఖచ్చితంగా అది కూడా మేము ముందుకు తీసుకుపోతాం సార్. ఈ రోజు మీరు మాకు ఈ మంచి అవకాశం ఇచ్చినారు దేవుని సన్నిధిలో. మీ అందరికీ నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.